జీతభత్యాలతో సంబంధం లేకుండా ప్రజాసేవలో భాగమైన వాలంటీర్ల సేవలు ఎనలేనివని పట్టణ వైసీపీ నాయకులు సోమా భాస్కర్ అన్నారు. ఆదివారం శ్యామకనగర్ అంకమ్మ గుడి దగ్గర వాలంటీర్లకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లకు శాలువాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వాలంటీర్లు నిస్వార్థ సేవలు అందించారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థ వలన ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతున్నాయని అన్నారు. అలాంటి వారికి చిరు సత్కారం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Devanga corporation director Konam Brahmaiah, ZPTC Tenali Nirmala, ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఊకోటి రామయ్య నగర్ నందు ఈరోజు వాలంటీర్లకి సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సోమ భాస్కర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. బిట్ 2 పరిధిలో చాలా సంతోషమైన దినం ఈరోజు. ఎందుకంటే ఈ కాలనీ వాసులు వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలపాలి. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాలంటీర్లకు సన్మానం చేయడం అనేది ఎందుకు కలిగిందంటే, వారు ఒక పని బాగొట్టుకొని ఒక గత 5 సంవత్సరాల క్రితం ఒక పని చేసుకోవాలంటే ప్రభుత్వం నుంచి ఒక పథకం పొందాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఇవన్నిటికీ ఆఫీసు చుట్టూ తిరిగేది, రెవెన్యూ ఆఫీస్ చుట్టూ ఇవన్నీ తిరిగే పరిస్థితి. ఆ పరిస్థితి లేకుండా వాలంటీర్లే వీళ్ళ ముంగిటికి వచ్చి పరిస్థితి వాళ్ళ దగ్గర అన్ని ఏ అయితే ఉన్నాయో ఆ కాగితాలు తీసుకొని అర్హత కలిగిన వాళ్ళందరికీ ఈ సర్టిఫికేట్ తెచ్చిస్తున్నందువల్ల వాళ్ళకి చాలా వెసులుబాటు కలిగింది. ఆ కృతజ్ఞత వాళ్ళు కనపడి ఈరోజు వాళ్ళకి సన్మానం చేయడం, అలాగే మీ ద్వారా ముందు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేము శుభాకాంక్ష ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ప్రజల్ని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ అర్హత కలిగిన ప్రతి పథకం వాళ్ళ ఇంటి ముంగిటి చేర్చేదానికి కృషి చేసిన ముందు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి అలాగే సచివాలయం వ్యవస్థని తీసుకురావడంతో ఇవన్నీ సులువుగా జరిగినాయి. అవి కాకుండా ఇక్కడ మన సర్వేపల్లి శాసనసభ్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వీళ్ళని ఎన్నుకునే విధానంలో చాలామంది అప్లికేషన్ వేసినా మంచి వాళ్ళని గుర్తించి ఈ వాలంటీర్ని పొదలకూరులో మంచి కుర్రవాళ్ళను, బాగా పనిచేసే పిల్లకాయలు, సమాజ సేవ చేయాలని ఉద్దేశం ఉన్న పిల్లకాయలను ఎన్నుకొని ఆయన గుర్తించి ఈ పిల్లకాయలని దీంట్లో సచివాలయం వ్యవస్థ కాదు, ఈ వాలంటీర్ వ్యవస్థలో పెట్టిన దానికి ఆయనకి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు కూడా వాలంటీర్కి ముఖ్య సూచన, చాలా బాగా చేశారు 5 సంవత్సరాలు. మీరు సమాజ సేవతో పాటు మీరు చిన్న గౌరవ వేతనంతో ఈ యొక్క పనిచేసిన దానికి మీకు శిరస్సు నుంచి నమస్కారం చెప్తున్నాం వాలంటీర్లకు. మీరు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం సమాజ సేవతో పాటు మీకు ఆర్థికంగా కొద్ది వెసులుబాటు కలిగించారు కాబట్టి ఆయన ఈసారి కూడా బాగా మంచి మెజారిటీతో గెలిపించుకుంటే ఈ వ్యవస్థ మీకు గౌరవ వేతనం కాకుండా జీతం వచ్చే విధానం కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఇక్కడ గెలిపించే విధానంగా, పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించే విధంగా వాలంటీర్లు కృషి చేయాలని, ఈ కృతజ్ఞత గుర్తుపెట్టుకున్న కాలనీ వాసులు కూడా ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాలంటీర్లకు, నా తోటి శ్రేయోభిలాషులందరికీ నా వందనాలు. ఈరోజు కార్యక్రమం ఏమనగా వాలంటీర్లకి సన్మానం. బిట్టుడు పొదలకూరు పంచాయతీకి సంబంధించినటువంటి వాలంటీర్లకి సన్మానం జరుగుతుంది. వాలంటీర్లు అంటే ఏ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంతో పోలిస్తే మన జగనన్న ఇచ్చినటువంటి పథకాలలో ఈ వాలంటీర్ సంస్థ అనేది ఎంతో ముఖ్యమైన పాత్ర వహించింది. ఈ పాత్రలో వాలంటీర్లు ప్రతి ఇంటికి మీకు ఏమేమి అవసరము, మీకు ఏమేమి పథకాలు అందాలి, మీకు ఇంకా ఏమేమి ఉండాలి, మీకు రావాల్సిన అర్హతలు, మీకు రావాల్సిన రైస్ కార్డు కానీ, ఇది జగన్ గారు పెట్టినటువంటి నవరత్నాల పథకాలు కానీ మీకు ఏమైనా అందాలా, మీకు ఏమైనా అర్హత ఉందా లేదా, మీకు ఇంకా కావాల్సినటువంటి కార్యక్రమాలు మేము జరుపుతాము అని ముందుకు వచ్చి వాలంటీర్లు వాళ్ళ సేవని ఉపయోగించి ఇంకా ముందు ముందుకి జరుపుకుంటూ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఈ ఉన్నటువంటి 5 ఏళ్లలో మా సేవలు మేము నిరూపించుకున్నాము. ఇంకా ఆయన వచ్చి మాకు ఇంకా అవకాశం ఇచ్చి ఇంకా మా పథకాలు ఇంకా ముందుకు పంపించి ఆయన సేవలు ఇంకా వినియోగించుకోవాలని వాలంటీర్లు చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించినటువంటి పథకాలలో ముఖ్యమైన పాత్ర ప్రజలు పోయిన ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది, మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వంలో పింఛను తీసుకునేవారు, మెయిన్ పింఛన్లు తీసుకునేవాళ్ళు ఆ పంచాయతీ ఆఫీసుల కాడ కానీ మండల ఆఫీసుల కాడ కానీ క్యూ కట్టి ఎండలో ఉండి ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఉన్న నిలబడినా కానీ పింఛను అందేది కాదు వాళ్ళకి. అంటే అంత అవస్థ పడేవాళ్ళు జనాభా. వాళ్ళు పడే ఇబ్బందులను చూశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చూసినట్ట వీళ్ళ ఇబ్బందులు ఇంట్లో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఇట్లాంటి వ్యవస్థ అనేది ముందుకు తీసుకొచ్చి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఇంటికి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ నిర్ణయించి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు వాళ్ళ ఇళ్ళకే చేరేలా, వాళ్ళు ఎండలో ఉండి శ్రమ పడకుండా వాళ్ళే వాలంటీర్లు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళకే అందించేలా చేశారు.
అప్పట్లో అయితే రైస్ కార్డ్ చేసుకోవాలనుకున్నా కానీ ఎంఆర్ ఆఫీసుల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగత ఎంత అవస్థపడేది, అయినా వచ్చేది కాదు. ఇప్పుడు వాలంటీర్లు వచ్చినాక ఒక్కరోజు పని, వాలంటీర్లు మేము చేపిస్తామమ్మా, మీకు రైస్ కార్డు కావాలా మేము చేపిస్తాం, మీరు రండి, మీకు కావాల్సినట్టు మేము చేస్తామని ముందుకు వస్తున్నారు. ఆ అభినందనని వ్యక్తపరచుకోవడానికి ప్రజలు ఈరోజు వాలంటీర్లు మాకు ఇంత సేవ చేశారు, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలని ఈ శ్రామిక నగరు ప్రజలందరూ వాళ్ళకి చిరు సన్మానం చేశారు, వాళ్ళ మీద అభిమానాన్ని వ్యక్తం చేశారు.